వృషభ రాశి వారికి కొత్త ఆలోచనలు ఎక్కువగా ఏర్పడుతుంటాయి. కాంపిటేటివ్ ఎగ్జామ్స్ లో పార్టిసిపేట్ చేయగలుగుతారు. మంచి ప్రయోజనాలను దక్కించుకోగలుగుతారు. నూతన విద్యా అవకాశాలను, ఉద్యోగ అవకాశాలను లేదా వృత్తి నిమిత్తం కొన్ని అంశాలను నేర్చుకోవడం కోసం చేసే ప్రయత్నాలు సర్వదా శ్రేయస్కరంగా ఉంటాయి. మంచి పరిణామాలు చోటు చేసుకుంటాయి. రియల్ ఎస్టేట్ లో ఉన్న వారికి స్వల్పమైనటువంటి ప్రయోజనాలు లభిస్తాయి. కోర్టు వ్యవహారాది తీర్పులు మీకు అనుకూలంగా మారతాయి. ఎంతకాలం నుండో మీరు ఎదురు చూస్తున్నటువంటి మంచి శుభవార్తలను వినగలుగుతారు. రుణ సంబంధమైన సమస్యల నుంచి తొందరగా బయటపడాలని మీరు తీసుకునే నిర్ణయాలు, చేసే ప్రయత్నాలు అనుకూలంగా ఉంటాయి. సగం పైగా రుణాలను చెల్లించడానికి ఒక మంచి ప్రణాళికను వేసుకోగలుగుతారు. అది నెరవేరే దిశలోనే ఉంటుంది. సంతానానికి సంబంధించిన అంశాలలో కాస్త చూసి చూడనట్టుగా మీరు వ్యవహరించగలిగితే అన్ని విధాలా మంచిది. బయట పరిస్థితులు బాగాలేదు అంటే లివ్ ఇన్ రిలేషన్షిప్ లో ఉంటున్నారు అనుకోండి, ప్రేమలు ఈ విధమైనటువంటివి ఉన్నాయి. ఇవి మనం కలగజేసుకొని వద్దనటం వలన ఏ ఉపయోగం లేదు. కుటుంబాలు నాశనం అయిపోతున్నాయి. అది కూడా మనం చూస్తున్నాం ఈ మధ్య కాలంలో. కాబట్టి ఇప్పుడు మనం చేయగలిగింది ఏముంది? వాళ్ళ ఇష్ట ప్రకారంగా వాళ్ళకి కావాల్సింది వాళ్ళకి చేసి మనం అక్షంతలు వేసి వదిలించుకోవడం మినహా. ఇది తెలుసుకోండి పెద్దవాళ్ళు. ఏదో ప్రేమిస్తున్నాము, కలిసున్నాము, మమ్మల్ని ఇప్పుడు విడగొడతారా అని వాళ్ళు భారీ భారీగా మాట్లాడటము, మీలాంటి వాళ్ళు మాలాంటి వాళ్ళను సంప్రదించి మధ్యలో ఉంచి జాతకాలు కలవలేదు కాబట్టి విడబడే ఉండండి, పెళ్లిళ్ళు వద్దని చెప్పడము, అది ప్రస్తుత పరిస్థితుల రీత్యా సమంజసం కాదు. మానసికంగా వివాహం జరిగిపోయిన తర్వాత కేవలం మనం పెద్దవాళ్ళగా గురుస్థానంలో ఉండి మన పరువు దక్కించుకోవడం కోసం కార్యక్రమం జరిపించి అక్షంతలు వేయించడమే మంచిది. ఇది నా సొంత అభిప్రాయం అండి, ఒపీనియను.
దీన్ని ఎవరి మీద బలవంతంగా రుద్దే ప్రయత్నం నేను చేయడం లేదు, కానీ ప్రాక్టికల్ ప్రాబ్లం ఇది అందరూ ఫేస్ చేస్తుంది. అంటే మూడొంతులు చాలా మంది కుటుంబాలలో ఈ ప్రాబ్లమ్స్ ఉన్నాయి. కొంచెం ఆలోచించి మంచి నిర్ణయం తీసుకోండి. తద్వారా మీరు మీ పిల్లలు బాగుంటారు, కుటుంబ అభివృద్ధి దిశలో ఉంటుంది. దూర ప్రయాణాలు బాగుంటాయి. దైవాధ్యాత్మిక సంబంధమైన అంశాల రీత్యా మంచి పురోగతిని సాధించగలుగుతారు. నేరుగా గురువులను సందర్శించగలుగుతారు. కొన్ని పుణ్యక్షేత్రాలను సందర్శించగలుగుతారు. ఈ వారం స్త్రీలకు కుటుంబపరమైనటువంటి వ్యవహారాలలో స్వల్పమైనటువంటి అంశ పురోగతులు ఏర్పడతాయి. సహోదర సహోదరి వర్గంతో కావచ్చు, అయిన వాళ్ళతో కావచ్చు, ఏవైతే మాట పట్టింపులు ఏర్పడ్డాయో అవన్నీ ఎప్పటికప్పుడు తొలగిపోతూ ఉంటాయి. మీకు కావాల్సింది వాళ్ళు చేసి పెట్టడము, వాళ్ళకు కావాల్సింది మీరు ఏర్పాట్లు చేయడము, ఈ విధమైనటువంటి పరస్పర అన్యునతను మంచి అభిమానాన్ని కలిగి ఉంటారు. ఈ వారం వృషభ రాశి వారికి కలిసొచ్చే రంగు గ్రే కలర్, కలిసొచ్చే దిక్కు తూర్పు, కలిసొచ్చే సంఖ్య ఎనిమిది. ప్రతిరోజు అంగారక స్తోత్రాన్ని పఠించండి. రుణబాధలు అధికంగా ఉన్నవారు ఈ కార్తీక మాసంలో మహాపాశుపత హోమాన్ని జరిపించండి.